పల్నాడు జిల్లా నరసరావుపేటలో రెండో రోజు అంగన్వాడీ కార్యకర్తల నిరసన కొనసాగుతుంది. ప్రభుత్వం తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. సీఎం జగన్ అంగన్వాడీలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆరోపిస్తున్నారు. అంగన్వాడీల కార్యకర్తల నిరసనకి సంఘీభావం తెలిపారు MLC Lakshmanarao, Narasaraopet TDP incharge Chadalavada Aravind Babu.
Anganwadi workers మరియు హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెలో సుమారు 1,20,000 మంది అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ కూడా పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా వేతనం పెంచాలి. ప్రస్తుతం అంగన్వాడీ వర్కర్స్ కి 11,500, హెల్పర్స్ కి 7,000 వేతనం ఇస్తా ఉన్నారు. జీవన ప్రమాణాలు ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ధరలు పెరిగిపోయినాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనం పెంచాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర సందర్భంగా గాని అనేక చోట్ల గాని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అంగన్వాడీలకి తెలంగాణ కంటే 1000 రూపాయలు అధికంగా ఇస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ రోజు అంగన్వాడీలు తెలంగాణలో 13,650 రూపాయలు పొందుతున్నారు. అందువల్ల దానికి అనుగుణంగా వేతనం పెంచాలని అంగన్వాడీలు డిమాండ్ చేస్తున్నారు. రెండో ముఖ్యమైనటువంటి అంశం, అంగన్వాడీలు 3 దశాబ్దాలు పనిచేసి పదవి విరమణ చేస్తే వాళ్ళకి కేవలం 50,000 ఇచ్చి ఇంటికి పంపిస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇటీవల ఒక సంవత్సరం క్రితం తన జడ్జిమెంట్ లో అంగన్వాడీలకి గ్రాట్యుటీగా పదవి విరమణ చేసినప్పుడు 5 లక్షలు ఇవ్వాలని స్పష్టంగా చెప్పింది. కర్ణాటక లాంటి రాష్ట్రాలు ఇప్పటికే దాన్ని అమలు చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా గ్రాట్యుటీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్చాలని, యాప్ల భారం తగ్గించాలని, మెడికల్ సౌకర్యాలు కల్పించాలని తదితర డిమాండ్లు ఉన్నాయి. వీటి మీద ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో ఎమ్మెల్సీలుగా మేము చర్చలు జరిపాం. ఆర్థిక డిమాండ్లు మేము ఒప్పుకోలేము అంటున్నారు. ప్రధానమైనటువంటి ఆర్థిక అంశాలు, ముఖ్యంగా వేతనాల పెంపు కానీ గ్రాట్యుటీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఆయన రాజకీయంగా స్పందించి నిర్ణయం చేయకపోతే దాని ప్రభావం రాబోయే ఎన్నికల మీద ఉంటుంది. ఆయన దాని ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఇప్పటికే కేసీఆర్ అందరినీ దూరం చేసుకుని ఏ విధమైనటువంటి ఫలితాన్ని పొందాడో మనం చూస్తాం. మీరు అలాంటి ఫలితాన్ని పొందదలుచుకుంటే మాత్రం ఈ డిమాండ్లు మరి పరిష్కరిస్తారా పరిష్కరించడానికి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ సమ్మెకి మేము ఎమ్మెల్సీలుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.